Audio Jungle.
Hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేకప్ అంతా రిమూవ్ చేసిన తర్వాత మేము రెడీ అయ్యి బయటకు వచ్చామండి. పిల్లల్ని రెడీ చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ఇప్పుడు బిర్లమందిర్కి వెళ్తున్నాము. బిర్లా మందిర్కి కొంతమంది కార్లో అంటే వాళ్ళ రిలేటివ్స్ వచ్చారనమాట, అలా వెళ్ళిపోయారు. స్వీటీ కూడా కార్లోనే వెళ్ళిపోయింది. నేను పూస్తా మిగతా వాళ్ళం మిగిలామన్నమాట. మేము అలా స్లోగా కొంచెం దూరం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇలా టెంపుల్స్ కనపడ్డాయి మంచిగా. ఇక్కడ ఉస్మానియా చాయ్ తాగుతున్నామండి మేము. చాలా బాగుంది. నడిచి నడిచి బాగా నీరసం వచ్చేసింది అనమాట అప్పటికే మాకు. అలా చాయ్ పట్టుకొని నుంచొని వీడియో తీస్తున్నాను. ఉదయం నుంచి చాయ్ తాగలేదండి. అంటే పర్టికులర్గా నాకైతే ఉండాలని ఏం లేదు, కానీ ఆ రోజు ఫుల్ టైర్డ్ అయ్యాం కదా, బాగా కూర్చొని తాగేస్తున్నాను నేనైతే. వాళ్ళు నుంచొనే తాగేశారు. నాకు అంత ఓపిక లేక నేను కూర్చున్నాను, ఫ్రీగా ప్రశాంతంగా తాగొచ్చు కదా అని. పూస్తా ఇక్కడ కూర్చొని తాగుతున్నా అండి. నేను కూర్చునేసరికి మిగతా వాళ్ళు కూడా కూర్చున్నారు. చాయ్ మాత్రం చాలా బాగుందండి. తర్వాత మేము ఆటో ఎక్కామన్నమాట ఇక్కడ బిర్లమందిర్కి వెళ్ళడానికని. అప్పటి వరకు మేము మ్యాక్సిమం 1.5 కిలోమీటర్ దాకా నడిచామన్నమాట. చాయ్ కోసం అంత దూరం నడిచాము. సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియం దగ్గర నుంచి ఉస్మానియా చాయ్ చూస్తే ఎక్కడ దగ్గరలో లేదండి. ఎక్కడ మా అదృష్టం కొద్దీ కొంచెం లాంగ్ డిస్టెన్స్లో దొరికింది. ఇక్కడ టెంపుల్స్ అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఎంత బాగుందంటే, అంటే మేము చూడక అంటే ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చూడడం వల్ల మాకు అలా అనిపిస్తుంది ఏమో తెలియట్లేదు, కానీ మాకైతే వన్ డే ట్రిప్ అయినా కూడా మంచిగా ఎంజాయ్ చేసాం మేమైతే. అన్నీ కానీ వెజిటేబుల్స్ అన్నీ చాలా బాగా అసలు బాగా అనిపించిందండి చూడడానికి కూడా మాకు. షాప్స్, పిల్లలు ముందెళ్ళిపోవడం వల్ల మాకు కంగారేసింది, ఎక్కడ ఉంటున్నారా ఏంటారని. ఇదేంటో నేమైతే తెలియదు కదండి, చాలా దూరం లాంగ్ నుంచి చూస్తే ఏంటో డిఫరెంట్గా ఉందనుకున్నాం, కానీ చాలా బాగుంది అది. ఇదండి ఇక్కడ కొత్తగా అసెంబ్లీ ఒకటి కట్టారు కదా హైదరాబాద్లో, సచివాలయమో అసెంబ్లీ నాకు అంత ఐడియా లేదు, కానీ నేను సచివాలయం అని అనుకుంటున్నాము. కొత్తది కట్టారు కదా, అదిగోండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. మేము సచివాలయం అనే అనుకుంటున్నాము.
సచివాలయం ఎంత బాగుందోనండి బయట నుంచి చూస్తే. ఇంక బిర్లా మందిర్కి వచ్చేసామండి. ఇక్కడైతే ఎంత షాపింగ్ ఉందో బాబోయ్, చాలా బాగుందండి షాపింగ్ మాత్రం. మనం చెయ్యాలనుకుంటే అన్నీ కావాలి, ఏవైనా తీసుకోవాలనుకుంటే బిర్లా మందిర్లో అన్నీ ఈజీగా దొరుకుతాయి. మేము ఫస్ట్ టైం చూసాం కదా, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్ అండి. అంటే అలా నడుచుకుంటూ వెళ్తూ చుట్టూ షాప్స్, ఇక్కడ కూడా మళ్ళీ 1 కిలోమీటర్ దాకా నడిచామండి. లోపలికి నడవాలి కదా బిర్లా మందిర్, ఆటో ఎక్కడో దిగుతాము, ఎక్కడో నడవాలి. చాలా దూరం నడిచామన్నమాట. ముందే నీరసంగా ఉంది, కానీ దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, కొంచెం హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ గాజులు కానీ స్టిక్కర్స్, నోస్ రింగ్స్ అన్నీ అండి, ఏది కావాలన్నా ఉంది. కానీ అంతే కాస్ట్ కూడా ఉన్నాయండి బాబాయ్. తెలియని వాళ్ళు వచ్చారంటే మంచిగా తీసుకుంటారు. మేము స్వీట్కి బ్యాంగిల్స్ అని అడిగాము. అడిగితే అవి ఎంత చెప్పారంటే మినిమం 4 బ్యాంగిల్స్ 100 చెప్పారండి. కానీ బాగున్నాయి, తీసుకుందామంటే 100 తగ్గించామన్నా తగ్గించలేదు వాళ్ళు. ఇక్కడ నల్లపోచమ్మ గుడి, ఇవి దగ్గరే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి వచ్చేసింది అనుకున్నాను నేను, ఇంకా నడవాలండి, ఇంకా పైకి వెళ్ళాలని చెప్పారనమాట. అయ్యి బాబోయ్ అనుకున్నాం మేమైతే. కానీ కెమెరా అలో లేదండి లోపలికి. నేను లోపలికి వెళ్ళి ఎంత మంచిగా తీసుకోవచ్చు అనుకున్నాను, కానీ కెమెరా అలో లేదు. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం అమేజింగ్ అండి. ఎంత బాగుందంటే టెంపుల్ మాత్రం చాలా, ఇంకా అస్సలు మర్చిపోలేమన్నమాట. దేవుణ్ణి ఇప్పుడు గుర్తు చేసుకున్న అంత బాగున్నారు. వచ్చిన తర్వాత అండి, దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత తీసాను అనమాట వీడియో. లోపల నుంచి ట్యాంక్ బండ్ పైన హైదరాబాద్ మొత్తం కనపడుతుందండి పైకి వెళ్తే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మ్యాక్సిమం అందరు, నాకు తెలిసి నేనే లాస్ట్ అనుకుంటా చూడడం. చూడని వాళ్ళు ఉన్నా కూడా ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది బిర్లా మందిర్. పైనుంచి చూస్తే మ్యాక్సిమం హైదరాబాద్ మొత్తం కనపడుతుందండి, అంత బాగుందన్నమాట. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామిది బయట చిన్న విగ్రహంలా పెట్టారు, అది చూపిస్తున్నాను, లోపల ఎలాగో చూపించలేదు కదా అని. చాలా బాగుంది. స్వీటీ వాళ్ళు ముందు వచ్చేసారు కదండి, వాళ్ళు చాలా బాగా టైం స్పెండ్ చేస్తారు గుళ్ళో. ఇక్కడ మేము దర్శనం చేసుకుని కిందకు వచ్చామన్నమాట. స్వీటీ వాళ్ళు అప్పుడు మేము వెళ్ళే వరకు అక్కడే ఉన్నారు. మంచిగా దర్శనం అయిపోయిన తర్వాత చుట్టూ చూపిస్తున్నాను మీకు.
దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంత దూరం నడిచామో మళ్ళీ అంతే దూరం నడవాలి కదా. మధ్యలో మళ్ళీ స్వీటీకి చిన్న షాపింగ్ చేసామన్నమాట. తనకి ఆ బ్యాగ్ బాగుంది నచ్చింది అంటే అది తీసుకున్నాను. అంతకు మించి ఏం కొనలేదండి. బాగా ఎక్స్పెన్సివ్ అండి. కొందామంటే రేట్ అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు వాళ్ళు. మేము తగ్గించమన్నా అస్సలు తగ్గించట్లేదు. ఫైనల్లీ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. బాయ్.